పదో తరగతి పరీక్షా ఫలితాల్లో దర్శి కిజిజి హైస్కూల్ విద్యార్థులు విజయడంకా మోగించారు. పాఠశాలకు చెందిన బొల్లవరం చంద్రికా రాజేశ్వరి ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించి టాపర్గా నిలిచింది. అలాగే శేషం రాజేష్ ఐదు వందల తొంభై రెండు, సాయినాథ్ రెడ్డి ఐదు వందల ఎనభై తొమ్మిది, అలాగే చెన్నూరి యశ్విత ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి స్కూల్ టాపర్స్గా నిలిచారు. స్కూల్లో ఐదు వందల ఎనభై మార్కులకు పైగా పదమూడు మంది, ఐదు వందల యాభై మార్కులకు పైగా నలభై ఆరు మంది, ఐదు వందల మార్కులకు పైగా మొత్తం ఎనభై ఎనిమిది మంది సాధించినట్లు హెడ్ మాస్టర్ కెవి రమణారెడ్డి తెలిపారు. ఉత్తమ మార్కులు సాధించిన బాలబాలికలను కరస్పాండెంట్ రాజగోపాల్ రెడ్డి, హెడ్ మాస్టర్ రమణారెడ్డి, ఉపాధ్యాయ సిబ్బంది అభినందించారు.